నమస్కారం. ప్రతి వారం ప్రతి ఎపిసోడ్లో ఎన్నో అమృత వచనాల్ని మీకు అందించే అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైనది. ఎందుకంటే మనందరిలో చిరుకోపం సర్వసాధారణం. అది మనందరికీ ఏదో ఒక టైంలో వస్తూనే ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ కోపం హద్దులు దాటి ప్రవాహంలా మారిపోతుంటుంది. అలాంటి సమయంలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేక ఆ కోపాన్ని వ్యక్తులపైన, వస్తువులపైన చూపిస్తూనే ఉంటాం. దానివల్ల ఎన్నోసార్లు నష్టపోతూ కూడా ఉంటాం. మరి ఈ కోపాన్ని మనం శాశ్వతంగా దూరం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఈ కోపాన్ని మన నుంచి తొలగించుకోవాలంటే రాజయోగం ఎంతవరకు అవసరమవుతుంది? ఈ విషయాలన్నీ మనతో చర్చించడానికి మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు బ్రహ్మకుమారి శశి అక్కయ్య గారు. మరి వారి గురించి చెప్పాలంటే చిన్నప్పటి నుంచే ఎనిమిది సంవత్సరాల వయసు నుంచే పరమాత్మ యొక్క యథార్థమైన పరిచయాన్ని తెలుసుకొని ఈ రాజయోగాన్ని అభ్యసిస్తూ గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పూర్తిగా భగవంతుని సేవకే అంకితమై ఎంతో మందిని వారిలాగా తయారు చేశారు. ఎన్నో మేనేజ్మెంట్ కోర్సులు అందించి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ కూడా అందిస్తూ ఉన్నారు. మరి వారు ఈరోజు వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మన స్టూడియోకి విచ్చేశారు. కోపం యొక్క నివారణ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం,
ఓం శాంతి.
అమృతధార కార్యక్రమానికి స్వాగతం.
ఓం.
ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్కి మీకు చాలా దూరం సన్నిహితమేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే చాలా శాంతిమూర్తిగా కనిపిస్తున్నారు. మనం మాట్లాడుకోబోయే టాపిక్ మాత్రం కోపం. అయితే కోపం సర్వసాధారణం ప్రతి ఒక్కరికి. నాకు కోపం వస్తూ ఉంటుంది, ఒకసారి కంట్రోల్ చేసుకోలేనంత కోపం వస్తుంది. కానీ అసలు ఈ కోపాన్ని మనం దేనితో పోల్చొచ్చు అంటారు?
కోపాన్ని అగ్నితో పోల్చవచ్చు అని చెప్తారు. కోపం అగ్ని లాంటిది. కోపం ఉండే వాళ్ళ ఇంటిలో కుండలో నీళ్లు కూడా ఉండ ఆవిరిపోతాయని నానుడి ఉంది. అయితే పరమాత్మ చెప్పే విషయం ఏంటంటే, కోపం ఉండేటటువంటి వాళ్ళ ఇంటిలో కుండలో నీళ్లు ఆవిరవడమే కాదు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి రక్తం కూడా ఆవిరైపోయే పరిస్థితి ఉంది.
ఓకే, అసలు ఈ కోపం ఎందుకు వస్తుంది అంటారు?
కోపం రావడానికి కారణాలు, ఎవరైనా మనం చెప్పిన మాట వినకపోతే కోపం రావచ్చు. మీకు కూడా అప్పుడప్పుడు కోపం వస్తుంది అంటున్నారు, మీకు తెలుసుండొచ్చు ఏ కారణాలు వస్తుందని.
వస్తుంది. అంటే కోపం నాకు కూడా చాలాసార్లు వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడెప్పుడు వస్తుంది అంటే నా మాట ఎవరైనా వినట్లేదు, నేను అనుకున్నది జరగట్లేదు, అలాంటి టైంలో, లేదంటే నాకంటూ ప్రయారిటీ లేదు, అలాంటి టైంలో నాకు కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ దీనికి రావడానికి కారణం ఏంటంటారు? అంటే మనలో ఏదైనా ఒక శక్తి లేకపోవడమా, లేకపోతే ఏదైనా బలహీనమైన కారణం దాన్ని బట్టా, దేనివల్ల ఏంటారు?
కోపానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎవరైనా మనం చెప్పిన మాట వినకపోతే కోపం వస్తుంది.
అవును,
పది మంది మధ్య మనల్ని ఎవరైనా ఇన్సల్ట్ చేసినట్లయితే కోపం వస్తుంది.
చాలా.
అదే మాదిరిగా ఎవరైనా మన కళ్ళ ఎదురుగా పొరపాటు చేస్తే కూడా కోపంలోకి వస్తాం.
అవును
నా ఎదురుగా ఎవరైనా తప్పు చేస్తే నాకు చాలా కోపం వచ్చేస్తుంది అని మనం అంటూ ఉంటాము.
అవును
తర్వాత మనకి ఎవరైనా ఒక అధికార స్థానం ఇచ్చినప్పుడు కూడా మనం కోపాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించాలనుకుంటాం. కోపం చూపించకపోతే పనులు అవ్వవు అని, నేను ఒక బాస్ కదా, ఇక్కడ కోపం చూపిస్తేనే సంస్థలో పని జరుగుతుంది అనుకుంటాం మనము.
అవును అవును అవును
అదే మాదిరిగా ఇంకా ఎవరైనా మన మీద మనలో ఏ పొరపాటు లేకుండా, మన కారణం ఏమీ లేకుండానే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఊరికే కోపం చూపిస్తూ ఉంటే కూడా మనం రియాక్ట్ అయ్యి కోపంలోకి వస్తూ ఉంటాం.
అవును, ఇది కూడా చాలా మెయిన్ అందరిలో.
వాళ్ళు అన్ని మాటలు అన్నప్పుడు ఒక మాట అయినా మనం అనకపోతే మనం చేతకాని వాళ్ళమా, కాబట్టి ఒక మాట అయినా సమాధానం ఇస్తే వాళ్ళలో ఉన్న కోపం కంట్రోల్ అవుతుంది అనుకుని కూడా మనం రియాక్ట్ అయ్యే కోపంలోకి వస్తూ ఉంటాం.
అవును ఓకే.
ఇలా అనేక రకాలుగా మనలో కోపం వస్తూ ఉంటుందన్నమాట.
కానీ కోపం వచ్చినప్పుడు మనకి ఎన్నో నష్టాలు జరుగుతాయని తెలుసు, దానివల్ల ఎన్నో వస్తువులు పాడవుతాయని తెలుసు, ఎంతోమంది వ్యక్తుల్ని మనం బాధ పెడతామని తెలుసు. అయినా ఆ టైంకి మనం కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము. కానీ దానివల్ల ఎన్నో నష్టాలు కూడా ఉంటాయి. ఇంకా ఏమైనా నష్టాలు ఇంకా ఏమైనా నష్టాలు ఉంటాయంటారా దానివల్ల?
తప్పనిసరిగా కోపంలో రావడం వల్ల ముఖ్యంగా ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆ వ్యక్తుల రక్తమే ఆవిరైపోయినప్పుడు పరిస్థితి ఏంటి చెప్పండి. దాని కారణంగానే ఈరోజు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, బీపీ రైజ్ అవుతుంది, మన ఆరోగ్యం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది.
అవును.
కోపం అనేది ఒక నెగటివ్ ఈవెంట్ అయింది కదా, ఒక అశుభ అవగుణం మనలో.
ఓకే
దాని యొక్క ప్రభావం తప్పకుండా మన బాడీ సెల్స్ పైన పడుతుందన్నమాట, బ్రెయిన్ సెల్స్ పైన.
ఓకే ఓకే
దీనివలన బ్రెయిన్ పైన కూడాను ఒక చెడు ప్రభావం కలుగుతుంది. అందుకని కోపం నుండి మనం ఎంతవరకు వీలుంటే అంతవరకు ముక్తి పొంది ఉండడం మంచిది, కోపాన్ని దూరంగా ఉంచుకోవటం మంచిది.
కరెక్టే. కానీ ఆ కోపం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటారు?
ఈ కో కోపం వచ్చేటప్పుడు మనం కొన్ని టెక్నిక్స్ మన బుద్ధిలో జ్ఞాపకం ఉంచుకోవాలి. మొట్టమొదటి విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నాటక రంగంలో మనం ఒక పాత్ర పోషిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా వారి వారి పాత్రలు పోషిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరి పాత్రను చూసి నేను తొందరగా ఇరిటేట్ అయ్యే కోపంలో వచ్చే అవసరం ఏంటి?
ఓకే.
ఇది డ్రామా, ఎవరి పార్ట్ వాళ్ళు ప్లే చేస్తున్నారు, నా పాత్ర నేను మంచిగా పోషించాలంతే, ఇతరుల పాత్రను నేను దూషించకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఓకే.
దీని ద్వారా మనం కోపంలో రాకుండా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోపం వచ్చేటప్పుడు మొట్టమొదట ఆలోచనలోనే అది రైజ్ అవుతుంది అనమాట. ఏదైనా కానీ ఒక మంచి లేదా చెడు అనేది సంకల్పంతో ప్రారంభం అవుతుంది. దాన్ని ఆలోచనలు అంటాం మనం. ఆలోచనలో వచ్చినటువంటి కోపం దాని ప్రెజర్ పెరిగినప్పుడు కళ్ళల్లోకి వస్తుంది, కళ్ళు ఎరగించటం.
ఖచ్చితంగా.
దాని ప్రెజర్ పెరిగినప్పుడు మాటల్లోకి వస్తుంది, ఇంకా దాని ప్రెషర్ పెరిగినప్పుడు చేతులతో కూడా మనం చూపిస్తాం కోపాన్ని అన్నమాట.
అవును.
అది ఈరోజు చాలా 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 పెద్ద కారణాలకు ఒక దేశానికి ఒక దేశానికి మధ్యన బాంబుల వర్షం కురిసేంత పరిస్థితి కూడా తీసుకొస్తూ ఉందన్నమాట. అంచేత ఈ కోపాన్ని జయించడానికి ఇంకా రెండవ రకమైనటువంటి యుక్తి ఏం జ్ఞాపకం ఉంచుకోవాలి అంటే, నేను ఒక రాజయోగిని, యోగి అనుకున్నట్లయితే ఈ ప్రపంచంలో యోగి అయినా అయి ఉండాలి, లేదా భోగి అయినా అయి ఉండాలి.
అంటే
భోగి యొక్క లక్షణం కామక్రోధాలకు వశమై ఉండడం, యోగి యొక్క లక్షణం శాంతి శీతలంగా ఉండడం.
కానీ అనుకున్నంత మాత్రాన మనం సాధించగలం అంటారా?
మన మనసులో ఆ ఆలోచన ముందు కలిగినట్లయితే, మనల్ని మనం అవగాహనలో తీసు మనకు మనం అవగాహన చేయించుకున్నట్లు చేసుకున్నట్లయితే, నేను ఒక యోగిని కదా అని కొద్ది సమయం, ఒక నిమిషం మన లోపల ప్రపంచానికి మనం వెళ్ళి మన స్వయానికి మనం అర్థం చేయించుకుంటే తప్పకుండా యోగి లక్షణాలు మనలో వస్తాయి.
ఓకే. అయితే సపోజ్ అంటే ఒక ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక అమ్మ ఉంది, అలాగే ఒక బాబు ఉన్నాడు. అయితే ఆ బాబు చెప్పిన మాట అసలు వినట్లేదు. చదువుకో బాబు అని ఎంత చెప్తున్నా ఆ అమ్మ ఆ బాబు వినట్లేదు. అప్పుడు ఆ తల్లి వెంటనే కోపంలోకి వచ్చేస్తుంది. నేను ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు, ఇదేనా ఇలాగైనా ఆడుకుంటూ ఉంటావా, చదువుకోవాలి కదా అని చెప్తూ ఉంటారు. కానీ ఆ టైంలో అట్ the same time శాంతిగా చెప్పినా కూడా ఆ బాబు విండు, మెల్లిగా చెప్పినా విండు, కోపంగా చెప్పినా విండు. తప్పకుండా కోపంగా చేయాల్సి వస్తుంది, కోపంలోకి రావాల్సి వస్తుంది. ఆ సందర్భంలో ఎలా చెప్పాలంటారు మరి?
అప్పుడు కోపంలో రావటం అనేది ఒక ప్రేమతో ఉన్నటువంటి కోపం వేరు.
<laughs>
అంటే ఆ కోపంలో వచ్చేటప్పుడు మన యొక్క బ్రెయిన్ సెల్స్ మీద ప్రభావం పడటం లేదు కదా, నేను అటువంటి టెన్షన్లోకి రావటం లేదు కదా, దానివల్ల ఇక్కడ కళ్యాణం జరుగుతుంది అంటే నటన కోసం చూపించే కోపం వేరు.
ఓకే. ఓకే.
అది తల్లి పిల్లల మధ్య ఉండే కోపం అదే మాదిరిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ కొంతమందిలో తల్లి పిల్లల మధ్య ఉండే కోపం కూడా ఒక్కొక్కసారి ఇరిటేషన్లో తీసుకొచ్చేస్తుంది. అంటే వాళ్ళని ఊరికే మనం కొడుతూ ఉంటాం, తిడుతూ ఉంటేనే ఉంటాము, కానీ వాళ్ళ మార్పు అనేది రాదు. అటువంటి సమయంలో కూడా అది వేస్ట్ అని అనుకోవచ్చు మన కోపంలో రావడం.
ఓకే.
అది పని చేయనప్పుడు ఊరికనే మన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం, మనం టెన్షన్లో వస్తున్నాము, మరి పిల్లల మీద కూడా ఒక చెడు ప్రభావం, వారి మనసులో ఒక రకమైనటువంటి దేశ ద్వేష భావన ఏర్పడుతుంది అనమాట.
ఓకే. అవును.
అక్కడ పనికి వస్తుంది అనేటప్పుడు మన నటన కోసం కోపం చూపించవచ్చు, కానీ అది ఉపయోగపడటం లేదు అనేటప్పుడు మనం శాంతిగానే ఒకసారి వినకపోతే రెండు సార్లు, మూడు సార్లు వాళ్ళలో వాళ్ళు రియలైజ్ అయ్యేలా చేయించడం అనేది అవసరం ఉందన్నమాట.
ఓకే. చాలా బాగా చెప్పారు.
ఈ విధంగా యోగి అనేది జ్ఞాపకం ఉంచుకోవటం వలన మనలోని శాంతి అనే గుణం వస్తుంది, కోపం తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
ఇంకా మూడో రకమైన యుక్తి ఏంటి జ్ఞాపకం ఉంచుకోవాలి అంటే, మనం ఒక అధికార స్థానంలో ఉన్నప్పుడు కోపాన్ని ఆయుధంగా ఉపయోగించే అవసరం లేదు.
ఓకే.
కోపం కంటే కూడా శక్తివంతమైన ఆయుధం, దివ్యమైనటువంటి ఆయుధం ప్రేమ అనే గుణం ఉంది.
మనము కోపంతో పని అప్పచెప్తాము, ప్రేమతో కూడా పని అప్పచెప్పి చూడండి, రెండింటి మధ్య తేడా ఉంటుంది.
ఓకే.
కోపంతో మనం అప్పగించినటువంటి పని వాళ్ళు దాన్ని కావాలని పాడు చేసి పెడతారు.
అవును.
ప్రేమతో కానీ మనం పని అప్పచెప్పినట్లయితే ఆ పని వెనుక ముడిపడి ఉన్నటువంటి పది పనులు చేసి పెడతారు. ఇది కూడా అవసరం కదా, ఇది కూడా అవసరం కదా, చేసేసాను.
ఓకే. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అనుభవం అయ్యే ఉంటుంది.
అంటే దీనిలో ప్రేమ అనేది ఒక శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుందని చెప్పొచ్చు.
ఓకే.
దీనికి ఒక ఎగ్జాంపుల్తో కూడా చెప్పాలంటే, ఒక ఆఫీసర్ ఉన్నాడు. ఆయన ఒక ఆఫీస్లో కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడనమాట. అక్కడ సిస్టమ్ ఏంటి అతనికి ఇంకా తెలియదు, అలవాట్లేదు. ఆయన బెల్ కొట్టాడు, అటెండర్ వచ్చాడు. అటెండర్కి ఆయన చెప్పాడు ఏంటంటే, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని రా అని. అయితే అటెండర్ ఏం చెప్పాడంటే, నాకు నీళ్లు పాలు తెచ్చేది పని కాదు, ఫైల్స్ తెమ్మంటారా తీసుకొస్తా, అది మా పని అని.
ఓకే.
అప్పుడు ఆఫీసర్, నాకు తెలియదు కదా ఇక్కడ సిస్టమ్ ఏంటనేది తెలియక నేను చెప్పాను, సరే వెళ్ళిపో అన్నాడు. రెండో రోజు ఆఫీసర్ వచ్చి బెల్ కొడతాడనమాట. బెల్ కొట్టగానే అటెండర్ వస్తాడు. రాగానే ఆఫీసర్ ఏం చెప్పాడంటే, నేను ఈ ఆఫీస్ కొత్తగా వచ్చాను కదా, నైన్టీన్ సిక్స్టీ టూలో ఫైల్ ఒకసారి తీసుకుని రా నేను చూస్తాను అని.
ఓకే.
సరే వెళ్ళి స్టోర్లో అన్ని వెతికి వెతికి చెమట్లు కారి అలసిపోయి ఆ ఫైల్ తీసుకుని వచ్చాడు. రెండో రోజు కూడా బెల్ మోగించాడు ఆఫీసర్. అటెండర్ వెళ్ళగానే అదే మాదిరిగా నైన్టీన్ సెవెంటీస్లో ఫైల్ తీసుకురా అన్నాడు. వెళ్ళి మళ్ళీ పాపం చాలా శ్రమపడి వెతికి చెమట్లు కారి తీసుకుని వచ్చాడు. మళ్ళీ మూడో రోజు కూడా బెల్ కొట్టాడు, మళ్ళీ ఒక ఫైల్ తీసుకుని రమ్మన్నాడు. నాలుగో రోజు బెల్ కొట్టాడు. అప్పుడు అటెండర్ ఒక గ్లాస్తో నీళ్ళు తీసుకొని వచ్చి అతని టేబుల్ మీద పెట్టేశాడు అనమాట.
<laughs> సూపర్.
అంటే ఆ ఆఫీసరు మాట్లాడకుండా అరవకుండా కరవకుండానే ఆయనకు ఒక రియలైజ్ చేయించడం అనేది జరిగిందనమాట.
ఓకే.
అంటే కొంతమంది అంటారు, మీరు మాటలతో చెప్తారు, ప్రాక్టికల్గా వెళ్ళేటప్పుడు ఆ కోపాన్ని జయించడం చాలా కష్టం సిస్టర్.
అదే నేను కూడా మీకు అనబోతున్నాను యాక్చువల్గా. ఇప్పుడు మీరు చెప్తున్నారు, వింటుంటే ఆ ఇది నిజమే కదా, సో ఈసారి కోపం పడాల్సిన అవసరం ఏముంది, ఎవరైనా ఏదైనా చెప్పినా మనం శాంతిగా మాట్లాడదామని. కానీ ఆ సమయంలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతాం.
అందుకని అటువంటి వారికి అర్థం కావటానికి ఈ ఎగ్జాంపుల్ చెప్పటం జరిగిందనమాట.
Super example.
తర్వాత చాలామంది అలా అంటూ ఉంటారు, కోపాన్ని ప్రాక్టికల్ లైఫ్లో జయించడం చాలా కష్టం. ఒక సంస్థలో జీతం తీసుకుంటూ ఉంటారు, పని చేయరు, చాలా కోపం వస్తుంది మాకు అప్పుడు కర్మచారీల పైన, కార్మికుల పైన అని కొంతమంది డైరెక్టర్స్, మేనేజర్స్తో కలిసేటప్పుడు, మీరు రాఖీ కట్టేటప్పుడు మీరు ఏదైనా ఒక దక్షిణగా విడిచిపెట్టండి అంటే, కోపాన్ని వదలండి అంటే ఇప్పుడు చాలామంది ఇలా కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు కోపంలో రావడం వల్ల సంస్థ బాగుపడిందా?
ఖచ్చితంగా.
కార్మికులు బాగుపడ్డారా?
వాళ్ళ మార్పు రానప్పుడు ఊరికనే మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకునే విధంగా కోపంలో వచ్చే అవసరం ఏంటి? అబ్జర్వ్ చేయండి మానవులందరినీ, మీ కార్మికులందరినీ మీరు అబ్జర్వ్ చేయండి, పరిశీలించండి, కాస్త నిదానంగా ఆలోచించండి. ఆలోచిస్తే వాళ్ళని హ్యాండిల్ చేసే విధానం మనకు అర్థం అవుతుంది.
ఓకే.
ఇకపోతే తర్వాత యుక్తి ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే నాకు సహించలేను అంటాం మనం, వెంటనే కోపం వస్తుంది అంటాం మనం.
వచ్చేస్తుంది.
కానీ పొరపాటు చేసేటటువంటి వ్యక్తి పైన మనం వాళ్ళ మార్పు కోసం మనం చూపించాల్సింది కోపం కాదు. పొరపాటు చేసే వ్యక్తి పైన దయ, క్షమ అనేది మనలో ఎంతైతే వస్తుందో అంతే వాళ్ళ మార్పు తీసుకొని రాగలం మనం.
కానీ ఒక్కసారి దయ చూపిస్తాము, ఓకే, మళ్ళీ ఇంకొకసారి కూడా సేమ్ తప్పు రిపీట్ చేసినప్పుడు మళ్ళీ ఇంకొకసారి కూడా దయ చూపిస్తాం. ఇలా రెండు మూడు సార్లు చేయగలుగుతాం. కానీ ఆ తర్వాత మళ్ళీ కోపంలోకి వచ్చేస్తాం. మరి అలాంటప్పుడు దాన్ని ఎలా నివారణ చేసుకోవచ్చు?
కోపంలో రావడం వల్ల ఏమవుతుందంటే, ఈ రోజు వాళ్ళు మన ఎదురుగా ఏదో మారినట్టు కనిపిస్తారు,
కానీ నిజంగా మారరు, ఓకే.
మారరు. రేపు కూడా ఆ తప్పు చేస్తారు.
ఓకే.
కానీ వాళ్ళ మనసులో ఇదే ఉంటుంది, వీళ్ళకి తెలియకుండా దాచిపెట్టాలి, ఎందుకంటే చాలా కోపం కదా వీళ్ళలో.
కోపం వచ్చి ఓకే.
<chuckles> అందుకని మనం శాశ్వతంగా వాళ్ళ మార్పు తీసుకుని రాలేం.
అవును, ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళు అమ్మో కోపం చేసేస్తారేమో, నా మీద అరుస్తారేమో అని భయపడి తప్పును కూడా దాచేసి పైకి నటిస్తారు.
తప్పుని కూడా దాచేసి ఇంకా అది రెట్టింపు తప్పులు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకని మనం దయ చూపించటం వలన చూస్తున్నా చూడనట్లా మనం తెలుసు తప్పు చేస్తున్నారని చూస్తూ కూడా చూడనట్లా మనం ఆ విధంగా క్షమించి దయ చూపించినట్లయితే మనకు వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేయాలని ఆలోచన కూడా నడుస్తుంది వెంటనే కోపంలో రాకపోవటం వలన.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మనం చూపించేటటువంటి క్షమ దయతో ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అవుతారు, ఇన్ని రోజులు నన్ను సహించారా, ఇన్ని రోజులు నన్ను క్షమించారా అనే ఒక రియలైజేషన్ వారిలో వచ్చి శాశ్వతంగా ఒక మార్పు అనేది వారిలో వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా యుక్తి ఏంటంటే కోపాన్ని జయించటానికి రియాక్ట్ అవ్వకూడదు ఎప్పుడు కూడా మనం.
ఓకే.
ఎవరైనా మన మీద కోపంలో వస్తున్నప్పుడు మనం అనుకుంటాం పది మాటలు వాళ్ళు మాట్లాడుతుంటే ఒక మాట అయినా మనం మాట్లాడాలి కదా, కానీ దానివల్ల ఏమవుతుందంటే అగ్గిలో అగ్గిపోసినట్ల.
కానీ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే అక్కయ్య, వాళ్ళు కోపం చేస్తున్నారు, సరే నేను ఎందుకు, నేను కామ్గానే ఉందాం అనుకుంటాను. కానీ అవతల వాళ్ళు ఎలా అనుకుంటారేంటి, వీళ్ళకి అసలు రియాక్షనే లేదేంటి, వీళ్ళు అసలు నా మాట పట్టించుకోవట్లేదు, నా మాట అంటే ఇది లేదు అని ఇంకొంచెం ఎక్కువ కోపం అవుతూ ఉంటారు. మరి అది ఎలా వర్కౌట్ అవుతుంది అంటారు?
రియాక్షన్ అంటే అది కూడా మనలో కోపాన్ని తెప్పించే ప్రయత్నమే వాళ్ళు చేస్తున్నది అనుకోవచ్చు.
ఓకే.
<chuckles> అందుకని అటువంటి సమయంలో మనం మన సహనము మన శాంతితోనే వాళ్ళ మార్పు తేవాలి. కానీ ఆ సమయానికి మనం శాంతి వహించి కొద్ది సమయం అయ్యాక వాళ్ళు చల్లబడిన తర్వాత మనం చెప్పాల్సిన విషయం మనం శాంతిగా చెప్పినట్లయితే వాళ్ళకి అవగాహన అవుతుంది. ఏ విధంగా ఒక ఇనుప కడ్డీని మనం చూడండి, దాన్ని కాల్చి వేడి చేసి ఒక చల్లని ఇనుము కడ్డీతో దాన్ని ఒక డిజైన్లో మోల్డ్ చేస్తాం అనమాట.
ఓకే. అవును.
ఒకవేళ వేడి ఇనుప కడ్డీకి వేడి ఇనుప కడ్డీతో మోల్డ్ చేయాలని ప్రయత్నించినట్లయితే దాన్ని డిజైన్ చేయలేము మనం, మోల్డ్ అవ్వదు అది.
వేడి చలి ఖచ్చితంగా.
అదేవిధంగా మనం కోపంతో మండిపోతున్నటువంటి వ్యక్తుల్ని మార్చాలంటే మనలో ఉన్న శాంతి శీతల స్వభావంతోనే మార్చగలం. కానీ మనం కూడా కోపంలోకి వస్తే, మనం రియాక్ట్ అయ్యే కోపంలోకి వచ్చాము అంటే దానివల్ల వాళ్ళ మార్పు అనేది శాశ్వతంగా రాదు.
ఓకే, చాలా బాగా చెప్పారు. అయితే ఇంకొక డౌట్ ఉంది నాకు. ఇప్పుడు ఈ కోపం వచ్చినప్పుడు సర్వసాధారణంగా నాకు ఎప్పుడైనా కోపం వచ్చింది అంటే ఆ కోపంలో నాకు ఇరిటేషన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇరిటేట్ అయిపోతాను, నేను హ్యాపీగా ఉండలేను, నా వల్ల ఇతరులు కూడా హ్యాపీగా ఉంచలేకపోతాను. సో ఈ కోపం వల్ల ఇరిటేషన్ లాంటివి ఇంకా ఏమేమి వస్తాయంటారు?
కోపంలో రావడం వల్ల ఇరిటేషన్, టెన్షన్, డిప్రెస్ అయిపోతూ ఉంటాం మనం. కోపంలో వచ్చేటప్పుడు దాని లక్షణాలు కూడా రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది మనలోని. కొంతమంది బాహ్యంగా దాన్ని ఎక్స్పోజ్ చేస్తారు, అంటే వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ మాటల్లో కానివ్వండి.
అవును.
కొంతమంది లోపల లోపలే డిప్రెస్ అయిపోతూ ఉంటారు,
ఓకే, అంటే డిప్రెషన్కి కారణం కూడా కోపమే అంటారు.
కోపం అనేది అవుతుంది.
ఓకే,
కోపం వలన ఇంకా ఏంటంటే మన సమయాన్ని నష్టపోతాము.
అది
కోపం వలన వివేకాన్ని కోల్పోతాం. ముఖ్యంగా మన వివేక వివేకం నశిస్తుంది, ఆలోచించలేము, నిర్ణయ శక్తి కోల్పోతాము.
ఓకే. అవును, ఆ కోపంలో ఏమీ ఆలోచించలేము, ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియదు.
దానివల్ల మనం ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలని ఒక డిసిజన్ తీసుకోలేము, సక్సెస్ కాలేము మన లైఫ్లోని.
ఓకే, అవును.
కోపంలో రావడం వల్ల ఇంకా రిలేషన్స్ కూడా చెడిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి చెడిపోయిన రిలేషన్ని మనం మళ్ళీ తిరిగి సరి చేసుకోవటం అనేది చాలా కష్టమైన పని. అంటారు కదా, వేసిన బాణమైనా తిరిగి తీసుకోగలం కానీ మనం వదిలే మాట మాత్రం మనం తిరిగి తీసుకోలేమని.
తీసుకో. ఓకే,
అందుకని చాలా గమనిక పెట్టుకోవాలి. ముఖ్యంగా మాటల్లో ముందు కంట్రోల్ చేసుకుంటే కోపం, తర్వాత ఆలోచనలో కంట్రోల్ అవుతుంది అనమాట.
అయితే మీరు ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ రాజయోగాన్ని అభ్యసిస్తున్నారు. మీకు ఈ కోపం దూరం అయ్యి ఇంత శాంతిగా అవ్వడానికి మీరు ఎలాంటి స్పెషల్ టెక్నిక్స్ని యూజ్ చేస్తూ ఉంటారు? అంటే ఎలా?
కోపం అనేది నాకు కూడా వస్తూ ఉంటుంది,
ఓకే.
కాకపోతే ఎక్స్పోజ్ చేసే రూపంలో వచ్చేది కాదు. ఒక ఫీలింగ్లో రావటం అని,
ఓకే.
ఏడవటం అని, ఇవి కూడా ఒక కోపం యొక్క లక్షణాలే అని నాలో నాకు అర్థం అవడం మొదలైంది.
మరి ఆ టైంలో మీరు ఏం చేస్తూ ఉంటారు?
ఎప్పుడు ఏదైతే ఇప్పుడు టెక్నిక్స్ మనం చెప్పుకున్నాం, ఇది ఒక డ్రామా పార్ట్ ఉంది అందుకని ఇలా జరిగింది.
అవి యూజ్ చేస్తూ ఉంటారు. ఓకే.
తర్వాత ఇక్కడ రోజు అయ్యే క్లాసెస్లో చాలా మంచి మంచి పాయింట్స్ వస్తాయి. డైలీ క్లాసెస్ అవుతూ ఉంటాయి మా బ్రాంచెస్లో. ఈ క్లాసెస్లో వచ్చే పాయింట్స్ రోజు కూడా మనకు గైడెన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. ఫీలింగ్లో వచ్చినట్లయితే అదొక ఫ్లూ వ్యాధి లాంటిది.
ఓకే.
ఆ పాయింట్ ఎప్పుడైతే నా మైండ్లో నోట్ అయిందో వెంటనే నేను ఫీలింగ్ అనేది తీసుకున్నాను.
ఓకే.
అలాగే ఏడవడం అనేది కూడా ఒక జబ్బు, ఏడవడం అనేది కూడా ఒక వికారం, ఏడవడం అనేది ఉండకూడదు, అలగటము, ఏడవటము అని ఈ పాయింట్స్ కూడా మాకు గైడెన్స్ ఇచ్చేలా లైఫ్లో ఎప్పుడైతే మేము ఈ క్లాసెస్లో వినడం మొదలు పెట్టామో, చిన్నప్పటి నుండి నేను ఈ క్లాసెస్ వినడం వలన నాకు వెంటనే అది అత్తుకోవటం, దాంతో నేను ఏడవడం అనే అవగుణాన్ని కూడా తొలగించుకొని
ఓకే. ఓకే. సో చాలా తొందరగా మీరు కోపం నుంచి వెంటనే రిలీఫ్ అయిపోగలుగుతారు.
రిలీఫ్ అయ్యాను. అందుకని ఈరోజు నేను అనుభవంతో నేను చెప్పగలుగుతున్నాను కోపాన్ని మనం తొలగించుకునే విధానం ఇది అని.
ఓకే, ఖచ్చితంగా అనుభవంతో చెప్తున్నప్పుడు ఆ ఎఫెక్ట్ ఇంకా బాగా పడుతుంది. అయితే మీరు యాంగ్రీ మేనేజ్మెంట్స్ అని ఇలా చాలా ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీ దగ్గరకంటే నాకు ఈ కోపం ఉందండి, సో ఇది నేను తొలగించుకోవాలనుకుంటున్నాను, లేకపోతే ఈ సమయాల్లో నేను ఎక్కువ హార్ష్ అయిపోతున్నాను, ఇలా చాలామంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు, మీరు క్లాసెస్ ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాజయోగం వాళ్ళ జీవితంలో ఎంతవరకు మార్పు తీసుకొచ్చిందంటారు?
చాలా.
ఓకే.
ఏ రోజైతే మొదటి రోజు ఇక్కడ కోర్స్ వింటారో ఆ రోజే వాళ్ళు చెప్తూ ఉంటారు, ఆ రోజు నుండి కొంచెం వాళ్ళ కోపం అనేది తగ్గుతూ వచ్చింది అని.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటి పాఠంలో చెప్పడం జరుగుతుంది ఏంటంటే, మనం ఏదైతే ఆలోచిస్తామో, మనం ఏదైతే ఆచరిస్తామో, మనం ఏదైతే కర్మలు చేస్తూ ఉంటామో, యాక్షన్స్ జరుగుతూ ఉంటాయి మన ద్వారా, అది సంస్కార రూపంలో రికార్డ్ అయ్యి మన వెంటనే వస్తుంది, మన వెంట మన తోడులోనే వస్తుంది. మనం జన్మలు తీసుకుని ఎక్కడికి వెళ్తాం అక్కడికి అని. అందువలన తప్పకుండా అందరిలో ఆ గమనిక కలుగుతుంది ఏంటంటే, నేను ఈ రోజు నేను కోపంలో వచ్చానంటే కోపిష్టి అనేటటువంటి ఒక సంస్కారమే మనం మన వెంట తీసుకుని వెళ్తాం కదా, కాబట్టి నేను ఈ కోపాన్ని వదలాలి, కోపం అనేది కూడా ఒక నెగిటివ్ నాలో ఉంది అని వాళ్ళలో ఒక రియలైజేషన్ రావటం అనేది జరుగుతుంది ఇక్కడ కోర్సెస్ వినేటప్పుడు.
ఓకే. ఓకే.
వాళ్ళు మా దగ్గర వినిపించే సెవెన్ డేస్ క్లాసెస్ పూర్తయ్యేటప్పటికే వాళ్ళు చాలా వరకు కోపం నుండి బయట పడుతున్నాము, అది మాకు ఎక్స్పీరియన్స్ అవుతుంది అని చెప్తూ ఉంటారనమాట.
సూపర్. అసలు మీరు చెప్తుంటే మాకు కూడా అనిపిస్తుంది ఖచ్చితంగా ఈ కోపాన్ని దూరం చేసుకోవడం చాలా సహజమేమో అనిపిస్తుంది. ఇప్పటి వరకు చాలా కష్టం అనిపించింది, కానీ మీరు చెప్పే టెక్నిక్స్ బట్టి, మీరు చెప్పే విధానం బట్టి, రాజయోగ అభ్యాసం బట్టి చాలా వరకు మనల్ని మనం కోపం నుంచి దూరం చేసుకోవచ్చు అని మా అందరికీ చాలా క్లియర్గా అర్థం.
తప్పకుండా. తప్పకుండా. ఎందుకంటే రాజయోగ అభ్యాసం చేసేటప్పుడు మన ఆంతరిక ప్రపంచంలో మనం వెళ్ళే విధానమే ఇక్కడ నేర్పించడం జరుగుతుందన్నమాట. మన ఇరవై నాలుగు గంటల యొక్క ఈ చక్రంలో ఆ ప్రతి నిమిషం ప్రతి సెకండు బయట దృశ్యాలు చూస్తూ ఉంటాం, వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం, విషయాల్ని చూస్తూ ఉంటాం, పరిస్థితుల్ని చూస్తూ ఉంటాము. మనం బాహ్య ప్రపంచంలోనే జీవిస్తూ ఉన్నాం ఇరవై నాలుగు గంటల సమయంలో.
అవును.
కానీ రాజయోగ మెడిటేషన్ అభ్యాసం చేయటానికి ఏదైతే ఒక గంట స్పేర్ చేయటం జరుగుతుందో ఇక్కడ వచ్చే ప్రతి విద్యార్థి ఆ ఒక గంట కాలము తన లోపల ప్రపంచంలో తాను వెళ్ళి చూసుకునే విధానం ఉంటుందన్నమాట. దీని ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి కోపమే కానివ్వండి, ఏదైనా అవగుణం ఈజీగా దాన్ని పట్టుకోగలగటం, దాన్ని బయటకు తీసి తీయగలిగే శక్తి కూడా మనకు మెడిటేషన్ ద్వారా దొరుకుతుంది. అంచేత కోపం నుండి కూడా తప్పకుండా బయటపడవచ్చు.
చివరిగా ఇంకొక ప్రశ్న, కోపం గురించి మాకు చాలా క్లియర్గా అర్థమైంది. అంటే కోపం వల్ల నష్టాలు ఏంటో అర్థమైంది, కోపానికి నివారణ ఏంటో అర్థమైంది, ఈ రాజయోగం ఎంతవరకు తోడ్పడుతుందో చాలా క్లియర్గా అర్థమైంది. అయితే వీటన్నిటిని ఆచరించడం వల్ల శాశ్వతంగా మనం కోపం నుంచి దూరం అవ్వగలమా?
తప్పకుండా.
ఖచ్చితంగా అవ్వగలం అంటారు.
శాశ్వతంగా దూరం అవటానికి కూడా సాధన అనేది కూడా అవసరం.
ఓకే.
ఏదో ఒక రోజు విన్నాము, ఇప్పుడు మన మధ్య జరిగేటటువంటి ఈ సంభాషణ వినడం వల్ల దూరం అయిపోయింది అని చెప్పటానికి వీల్లేదు. అర్థం అవడం మొదలవుతుంది, కానీ దాని నుండి మనం బయటపడటానికి మన పైన మనం సాధన చేసే అవసరం ఉంది.
ఓకే.
దేనికైనా కూడా సాధన లేకుండా మనం ప్రాప్తి అనేది పొందలేం.
ఓకే. అంటే కోపం వచ్చినప్పుడు ఈ సాధన చేయాలంటారా, లేకపోతే మామూలుగా ఉన్న టైంలో కూడా?
మామూలుగా నిరంతరం మన లైఫ్లో ఒక సాధన అనేది అవసరం అనమాట. దానికోసం మెడిటేషన్ ఒక మంచి సాధన మనకు. అయితే కోపం పోవాలి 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 అనుకుంటే పోదు, కానీ ఏదైనా ఒక విషయాన్ని మనం వదలాలి అంటే ఏం పొందాలి అనేది కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు ఎలాగైతే చిన్నపిల్లలు చేతిలో కత్తి పట్టుకుని ఉంటారు, కత్తి పట్టుకోవద్దు బాబు నష్టం అంటే వాళ్ళకి అర్థం కాదు. కానీ వాళ్ళు ఒక స్వీట్ పట్టుకున్నారనుకోండి, వాళ్ళ చేత పట్టించామనుకోండి, కత్తిని వదిలేస్తారు. అలా కోపాన్ని వదలాలి వదలాలి అనే దానికంటే నేను శాంతిగా ఉండాలి ఉండాలి అనుకునేది కూడా ఒక అభ్యాసం మనం చేయాలి, సాధన చేయాలి. కోపం వచ్చే సమయంలో కూడా మనం ఇది అభ్యాసం చేయొచ్చు. నేను ఒక శాంతి స్వరూపాన్ని కదా, I'm peaceful, నేను ఒక శాంత స్వరూపాన్ని, ఒక శాంతి స్వరూపాన్ని అని మనం కళ్ళు మూసుకొని ఒక సెవెన్ టైమ్స్ అయినా రిపీట్ చేసుకున్నట్లయితే వెంటనే ఆ కోపాన్ని అక్కడే మనం కూల్గా అయిపోగలం అనమాట. కోపం నుండి బయటకు వచ్చేయగలం.
చాలా నా వరకు నేను చాలా కూల్ అయిపోయాను. అంటే మీరు చెప్పిందన్ని తప్పకుండా నేను ఆచరించి మీరు అన్నట్టు సాధన చేసి నాలో ఉన్న కొంచెం కోపాన్ని కూడా దూరం చేసుకుంటానని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా ప్రేక్షకులు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కయ్య, మీరు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడ మా అందరి కోసం కోపం గురించి ఒక మంచి సంభాషణ ఇచ్చి మా అందరికీ చాలా క్లియర్గా అర్థం చేయించినందుకు మా స్టూడియో తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.
ఓం శాంతి.
విన్నారు కదండి, కోపం అంటే ఏంటి అసలు? కోపాన్ని మనం అగ్నితో పోలుస్తామని చాలా క్లియర్గా చెప్పారు. మరి అగ్ని ఎంత ప్రమాదకరమో మనందరికీ తెలుసు. మరి ఈ కోపాన్ని దూరం చేసుకోవాలంటే మనకి ఎన్నో రకాల టెక్నిక్స్ కూడా తెలియచేశారు శశి అక్కయ్య గారు. మరి కోపం వచ్చినప్పుడు మనం శాంత స్వరూప ఆత్మ అనుకోవడం చాలా అవసరం. అదే సమయంలో నేను ఒక అధికారి లెవెల్లో ఉన్నాను అని గుర్తుంచుకోవడం కూడా చాలా అవసరం. వీటితో పాటు రాజయోగ అభ్యాసం నిరంతరం సాధన చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనలో ఉన్న కోపాన్ని దూరం చేసుకోగలుగుతాము. మరి వీటన్నిటినీ మీరు కూడా ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాము. మరొక అంశంతో మరొక ఎపిసోడ్లో మీ ముందుంటాం. నమస్తే.